ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోని సహకార రంగంలో గల వ్యాపార వాణిజ్య సంస్థల్లో పేరెన్నికగన్న పలమనేరులోని శ్రీ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్కు సంబంధించి ఇటీవల జరుగుతున్న పరిణామాలను గమనిస్తే ఒక శకం ముగింపునకు వచ్చిందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. 2017 సంవత్సరంలోనే ప్రస్తుత పాలక వర్గం పదవీ కాలం ముగిసినప్పటికీ 6 నెలలకోసారి పొడిగిస్తూ రాగా ఇప్పటికి 14 సార్లు ప్రస్తుత పాలక వర్గం కొనసాగుతూ వస్తోంది. 1975వ సంవత్సరంలో పరిమిత సంఖ్యలో ఉండే సభ్యులతో ప్రారంభమైన ఈ బాలాజీ కోఆపరేటివ్ సూపర్ బజార్ ఒడిదుడుకులతో కొనసాగుతూ రాగా 1986వ సంవత్సరంలో పలమనేరు ప్రస్తుత ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి తండ్రి గారైన పుంగనూరు శాసనసభ్యులు శ్రీ ఎన్ రామకృష్ణారెడ్డి గారి ఆశీస్సులతో ప్రముఖ రవాణా సంస్థ అధిపతి, టీడీపీ మద్దతుదారుడైన ఆర్వి సుభాష్ చంద్రబోస్ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి 38 సంవత్సరాల పాటు అప్రతిహతంగా తానే అధ్యక్షుడిగా కొనసాగుతూ వచ్చారు. కాంగ్రెస్, తెలుగుదేశం ప్రభుత్వాల పాలనా కాలంలో పాటు గడిచిన 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పాలనలోనూ ఆయన తన పదవిని కాపాడుకుంటూ రాగలిగారంటే ఆయనకు అన్ని పార్టీల ముఖ్యులతో గల సానుకూల పరిచయాలతో పాటు ఈ సంస్థను ఆయన అభివృద్ధి పథంలో నడిపిన తీరు కూడా కారణమని చెప్పవచ్చు. ప్రస్తుతం 11,751 మంది ఓటర్లను కలిగి ఉన్న ఈ సూపర్ బజార్ వ్యాపార రంగంలో కాలానుగుణంగా వస్తున్న మార్పులను ఆకళింపు చేసుకుని తదనుగుణంగా మార్పులు చేర్పులు చేసుకుంటూ వచ్చిన ఈ సంస్థ ప్రస్తుతం ఏటా 15 కోట్ల వార్షిక టర్నోవర్తో రాష్ట్ర స్థాయిలోనే ప్రత్యేక గుర్తింపు పొందింది. పలమనేరు నియోజకవర్గంతో పాటు జిల్లా వ్యాప్తంగా సభ్యులను కలిగి ఉన్న ఈ సంస్థ తెచ్చిన పేరు ప్రఖ్యాతులతో ఆర్వీఎస్ బోస్ టీడీపీ అధినేత చంద్రబాబుతో సన్నిహితంగా ఉంటూ 2014 సంవత్సరం ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పలమనేరు స్థానం నుండి పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందారు. తదనంతర పరిణామాలతో ఆయన క్రమంగా పార్టీకి దూరం జరుగుతూ చివరకు 2019 ఎన్నికల్లో టీడీపీ రెబల్ అభ్యర్థిగా నామినేషన్ వేసి చివరి నిమిషంలో బరిలో నుండి తప్పుకున్నారు. ఆ ఎన్నికల్లో ఆయన తటస్థంగా ఉండిపోయారు. అప్పటి ఎన్నికల్లో అధికార తెలుగుదేశం పార్టీ ఓటమి పాలై వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం, పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీ ప్రభుత్వంలో కీలక భూమిక పోషించడం, ఆయనతో గల పరిచయాల కారణంగా క్రమంగా బోస్ టీడీపీకి మరింత దూరం జరిగి వైసీపీకి దగ్గరై చివరకు ఈ ఏడాది ఆరంభంలో వైసీపీలో చేరిపోయారు. ఆర్వీఎస్ బోస్ వైసీపీలో చేరడాన్ని ఇష్టపడని మెజార్టీ సభ్యులు సూపర్ బజార్ అధ్యక్షుడిగా ఆయన కొనసాగింపుపై సందేహాలు వ్యక్తం చేశారు.
ఈ నేపథ్యంలోనే గత నెలలో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏకంగా 164 స్థానాలను గెలవడం, మరోవైపు అధికార వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితం కావడం, ఈ ప్రభావం బోస్ పదవి కొనసాగింపుపై కూడా పడింది. ఓవైపు ఈ సంస్థకు ఎన్నికల నిర్వహణకు అర్హులైన ఓటర్ల జాబితాను ప్రచురించిన నేపథ్యంలో నేడు జిల్లా కోఆపరేటివ్ ఆఫీసర్ మరియు ఇతర అధికారులు, సిబ్బంది సూపర్ బజార్ను సందర్శించి రికార్డులను పరిశీలించి సిబ్బందికి తగు సూచనలు ఇచ్చి వెళ్లారు. ఈ పరిణామాలను పరిశీలిస్తే సూపర్ బజార్కు ప్రభుత్వ నిర్ణయానుసారం 10 ఏళ్ల తర్వాత ఎప్పుడైనా ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ సూపర్ బజార్ పాలక వర్గానికి ఎన్నికలు జరిగినట్లయితే ఎన్నో ప్రతికూలతల నడుమ ఈ దఫా ఆర్వి సుభాష్ చంద్రబోస్ గడ్డు పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుందన్న అభిప్రాయాన్ని పలువురు వ్యక్తం చేస్తున్నారు. స్వతహాగా బోస్ అందరికీ సన్నిహితుడైనప్పటికీ ఇటీవల కాలంలో ఆయన తీసుకున్న రాజకీయపరమైన నిర్ణయాలు ఆయన వర్గీయులతో పాటు సాధారణ ప్రజానీకానికి నచ్చలేదన్నది బహిరంగ రహస్యం. ఈ నేపథ్యంలో ఈ సూపర్ బజారుకు ఎన్నికలు జరిగి ఎవరు అధ్యక్షులైనప్పటికీ దాదాపు 15,000 మంది సభ్యులు, 11,800 మంది ఓటర్లు, 32 మంది సిబ్బంది, 15 కోట్ల టర్నోవర్, రాష్ట్ర స్థాయి గుర్తింపు కలిగిన ఈ సంస్థ ప్రతిష్టను మరింత ఇనుమడింపజేయాల్సిన గురుతర బాధ్యత మాత్రం వారిపై ఉంటుంది.